పొదలకూరు పట్టణంలో ప్రభుత్వ స్థలాలు అన్యాక్రాంతమవుతున్నాయని, వాటిని కాపాడాల్సిన బాధ్యత, ఆవశ్యకత అధికారులపై ఉందని, వాటిని కాపాడాలని పొదలకూరు వాసి వాకాటి శ్రీనివాసరెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. సోమవారం ప్రజా విజ్ఞప్తుల దినోత్సవ కార్యక్రమంలో ఆయన జిల్లా కలెక్టర్ వినతిపత్రం సమర్పించి అనంతరం వాకాటి శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు నేతలు పాల్గొన్నారు.
నా పేరు వాకాటి శ్రీనివాసరెడ్డి, పొదలకూరు ఉప సర్పంచ్ నేను. అలాగే పెద్దలు దేవరం ప్రసాద్ రెడ్డి గారు ఆ యొక్క బిల్డింగ్కి ఆయన బండిలతో తోలారు. మారు వెంకటరమణారెడ్డి గారు ఆ రోజు ఎద్దుల బండితో ఈ బిల్డింగ్ కట్టేదాన్ని కూడా వీళ్ళ వంతు సహాయ సహకారాలు అందించి, వాళ్ళ సూచనలతో కూడా మేము ఈరోజు ఇవన్నీ తెలుసుకొని ఈ యొక్క నిలువుదల చేయాలని కోరుచున్నాం. జిల్లా పొదలకూరు మండలం పొదలకూరు గేట్ సెంటర్ వాస్తులు మేము. సెంటర్ నాలుగు రోడ్డు కూడలి నందు కరెక్ట్గా 10 మీటర్ల దూరంలోనే పబ్లిక్ పర్పస్ స్థలం 1933లో డేగా రామరెడ్డి గారు జిల్లా పరిషత్కి, అంటే అప్పుడు డిస్ట్రిక్ట్ బోర్డుకి విరాళంగా ఇవ్వడం జరిగింది. ఆ 33 కింద నుంచే అక్కడ ప్రతి ఊరికి సోమశిల, పెంచలకోన ఈ గ్రామాలకు వెళ్ళే అప్పట్లో బండ్లు వేసుకొని నడత ద్వారా వెళ్ళే వాళ్ళు అందరూ కూడా రాత్రి అక్కడ పడుకొని ఆ బావిలో మంచినీరు తాగి అక్కడి నుంచి మళ్ళీ నిద్రలేసి వాళ్ళ యొక్క కార్యక్రమాలు సాగించేవాళ్ళు. అదే కార్యక్రమంలో భాగంగా 1986లో ఆ స్థలము 7 సెంట్లు అయినందువల్ల, కొంత విడిగా ఖాళీగా ఉన్నందువల్ల దాంట్లో ఒక 2 సెంట్లలో స్థానికులు అందరూ కలిపి అక్కడ రామాలయం నిర్మించుకోవాలనే ఉద్దేశంతో చందాలు వేసుకుని, మాతోటి ఉన్న పెద్దలు, మా నాన్న లాంటి వాళ్ళు, వాళ్ళందరూ అంటే మాకంటే పెద్దలు, వాళ్ళు చందాలు వేసుకుని ఒక భవనం నిర్మించారు. ఆ భవనాన్ని అప్పుడే తెలుగు విజ్ఞాన సమాచార కేంద్రం అనేది 1986లో రావడం జరిగింది. దానికి సొంత బిల్డింగ్ లేక ఆ బిల్డింగ్లో అప్పటి రాపూర్ శాసనసభ్యులైనటువంటి రామనారాయణ రెడ్డి గారు, సూళ్లూరుపేట శాసనసభ్యులైనటువంటి ముని గారు, సర్వేపల్లి శాసనసభ్యులు ఈదూరు రామకృష్ణారెడ్డి గారు, గూడూరు శాసనసభ్యులు బల్లి దుర్గాప్రసాదరావు గారు, అలాగే మాజీ సమితి అధ్యక్షులు కాకాని రమణారెడ్డి గారి చేతుల మీదుగా ఆ బిల్డింగు, ఆ స్థానికులు కట్టించిన ఆ బిల్డింగ్లోనే ఆ బిల్డింగ్ ప్రారంభోత్సవం జరిగింది. ఆ 4 సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ యొక్క బిల్డింగ్ని సొంత భవనం తెలుగు విజ్ఞాన సమాచార కేంద్రానికి వచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళారు. అప్పటి నుంచి ఖాళీగా ఉన్న ఆ బిల్డింగు 94లో యువశక్తి క్రీడా మండలి అనే ఒక సంస్థ మంచి కార్యక్రమాలు చేస్తూ క్రీడాకారులను ప్రోత్సహిస్తూ ఆ ఖాళీగా ఉన్న స్థలాన్ని పంచాయతీ ద్వారా స్థానికులందరి ద్వారా వెళ్ళి ఆ బిల్డింగ్ తీసుకుని అక్కడ మంచిగా జిల్లా స్థాయిలో మంచి గుర్తింపు తెచ్చుకునే విధంగా ఆ యువశక్తి క్రీడా మండలి జరిపింది. అయితే కాలక్రమేణా దాన్ని రిపేర్ చేయలేక గ్రామస్తులందరితో మాట్లాడి అక్కడ విజయ గణపతి దేవస్థానం కట్టాలనే ఉద్దేశంతో స్థానికులందరూ కలిసి విజయ గణపతి దేవస్థానం ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత 1940లో ఒక చల్లని కాగితం, తెల్ల కాగితం తీసుకుని పెసల రాము వారి యొక్క అన్నదమ్ములు అందరూ కలిసి ఇది మా స్థలం అని రాజకీయంగా ఇబ్బంది పెడుతూ ఆ గుడిని కట్టనీయకుండా ఆపి, ఈ గుడే కాదు, గుడి తర్వాత గుడికి ఆనుకుని ఉన్న ప్రభుత్వ బాలికల జడ్పీ హై స్కూల్ ఉన్నది. ఆ హై స్కూల్ను కూడా గత 3 నెలల క్రితం ప్రహరీ గోడ, నీళ్ల ట్యాంకు, అలాగే గేటు పగలగొట్టి అది కూడా ఆక్రమించుకొని ఇదంతా మాదని దౌర్జన్యం చేస్తున్నారు. ఈరోజు అందులో భాగంగా అందరం కూడా కలిసి ఇక్కడ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. వారు ఈరోజు రాసి అని పంపించారు. దాన్ని ప్రభుత్వ స్థలాలని కాపాడండి, ఇట్లాంటి దేవాలయాన్ని కొట్టేదానికి అడ్డం రానికుండా చేయాలని కోరుకుంటూ ఇటువంటి పెసల రాముల్ని ప్రోత్సహించవద్దని స్థానిక నాయకుల్ని అలాగే ప్రభుత్వ అధికారుల్ని మరియు పెద్దలందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క దేవాలయం జరిగేటట్టు బాలికల ఉన్నత పాఠశాలని కొట్టిన ప్రహరీ గోడని, నీళ్ళ ట్యాంకుని, గేటుని నిర్మించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.